చాలాసార్లు గౌరవ ముఖ్యమంత్రి గారికి నాకు నన్ను ఇబ్బంది పెట్టి చాలామంది చాలా రకాల వ్యాఖ్యలు చేసినప్పటికీ కూడా మేము ఎందుకు మేము బలంగా కలిసి ఉంటాం అనటానికి ఇది మా వారి గురించో నా గురించో లేదంటే లోకేష్ గారి గురించో ఇంకెవరి గురించో కాదు. ఇది we have committed for people అధ్యక్ష. మేము ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం మేము నిలబడి ఉన్నాం అధ్యక్ష. ఇబ్బందిగా ఉంటాయి కొన్ని కొన్ని, కానీ సంకీర్ణ ప్రభుత్వం కలిసి లేకపోతే మటుకు ప్రజలకి మేము ద్రోహం చేసిన వాళ్ళం అవుతాం అధ్యక్ష. ఎట్టి పరిస్థితుల్లో కూడా అధ్యక్ష మేము మీకు మాటిస్తున్నాం, ప్రజలకు మేము మీ ద్వారా మాటిస్తున్నాం. మాలో ఎన్ని ఇబ్బందులు ఎన్ని ఇట్లాంటివి వచ్చినా ఎవరన్నా మాట్లాడిన గౌరవ సభ్యులు ఎవరన్నా మాట్లాడినా మేము వీటిని అధిగమించి ప్రజల మన్నన చూరుకొని పదిహేను సంవత్సరాలు ఖచ్చితంగా మా ఎన్డీఏ ప్రభుత్వం ఉంటుంది అధ్యక్ష. ఎన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా కింద పడతాం మీద పడతాం, అవి మా ఇంటి విషయాలు అధ్యక్ష, అవన్నీ అవి మన ఇంటి విషయాలు, అవన్నీ మన ఎన్డీఏ కుటుంబ కూటమి విషయాలు, మన కుటుంబ విషయాలు. కింద పడతాం మీద పడతాం ఒక మాట అనొచ్చు ఇంకోటి అనొచ్చు, నాకు ఏం అభ్య అభ్యంతరం. కానీ ఇంకొకసారి మటుకు గవర్నర్ గారికి గౌరవం ఇవ్వని వ్యక్తుల పార్టీ మటుకు ఈ సభలో అడుగు పెట్టకూడదు, వాళ్ళకి ఇప్పుడు అధికారం రాకూడదు. నేను చెప్పాను, మాకంటే ఒక సీట్ వచ్చినా మీరు ప్రతిపక్షంలో కూర్చున్నారు కానీ నేను సంతోషంగా ఉంటానంటే పాపం లేదు, మీ ప్రజలు మీకు ఇవ్వలేదు అవకాశం. లేదు, మాకు దామాషా పద్ధతి ప్రకారం పర్సంటేజ్ ప్రకారమే మాకు ఓట్లు కా మాకు ప్రతిపక్షం కావాలంటే they should go to Germany అధ్యక్ష. అక్కడ ప్రాసెస్ ఉంది, అక్కడ ఫెసిలిటీ ఉంది, అక్కడ సౌలభ్యం ఉంది. మీరందరూ తలా ఒక కాంట్రిబ్యూషన్ చేసుకుని సభ్యులందరూ వాళ్ళకి కూర్చొని ఫ్లైట్ టికెట్ వేసి పంపిస్తాం అధ్యక్ష.